హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంతమంది సబ్స్క్రైబర్స్ గవర్నమెంట్ చెప్పేటటువంటి కొన్ని స్కీమ్స్ ఏదైనా చెప్పండి అంటే, ఆడవాళ్ళకి యూజ్ అయ్యే స్కీమ్స్ ఏదైనా చెప్పండి అని అడుగుతున్నారండి. ఖచ్చితంగా అండి. ఈరోజు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం అనే దాని గురించి తెలుసుకుందాము. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి ఆడవాళ్ళకి, ఇంట్లో ఖాళీగా ఉన్న ఆడవాళ్ళకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకు నచ్చిన బిజినెస్లో మనం దీంట్లో రాణించవచ్చు. పైగా మనకి 40 పైసల వడ్డీకే 3 లక్షల వరకు కూడా గవర్నమెంట్, అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ లోన్ ఇస్తుందన్నమాట. ఉచితంగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. ప్రతిరోజు ట్రైనింగ్ పీరియడ్లో మనకి 500 రూపాయలు స్టైఫండ్ కూడా ఇస్తారు. అంటే మనం వెళ్ళి నేర్చుకుంటున్నందుకు గాను వాళ్ళే మనకు ప్రతిరోజు 500 రూపీస్ స్టైఫండ్ లాగా ఇస్తారు. ఇకపోతే టైలరింగ్ మెషిన్ కూడా ఇస్తారు. ఒకవేళ మీరు కుట్టు మిషన్ కూడా ఇస్తారనమాట. మీరు మెషిన్ నేర్చుకోవాలి, టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే దానికి సంబంధించినటువంటి మిషన్ ఫ్రీగా, అబ్సల్యూట్లీ మీకు ఫ్రీగా, అది కూడా వర్త్ 15,000 రూపీస్ వర్త్ అనమాట. అట్లా ఇస్తారు. లేదా మీరు ఏదైనా వేరే రకం బిజినెస్ ఏదైనా చేయాలనుకుంటే కూడా దానికి సంబంధించిన 15,000 వర్త్ రూపీస్ మీకు ఏదైనా టూల్స్ అనేది ఫ్రీగా ఇస్తారు. మీరు ఏదైతే ఎంచుకుంటారో దానికి తగినట్టుగా మీకు ఆ టూల్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తారు. అది కూడా 15,000 వర్త్ రూపీస్ అనమాట. సో ఇది చూద్దామండి. ఈ పథకం అనేది గవర్నమెంట్ ఎప్పుడు స్టార్ట్ చేసిందంటే 2023 సెప్టెంబర్ 17న విశ్వకర్మ యొక్క జన్మదినం రోజున మనకు స్టార్ట్ చేశారనమాట. సో ఈ పథకానికి గాను సెంట్రల్ గవర్నమెంట్ 15,000 కోట్లు అనేది కేటాయించడం జరిగింది. సరే, దీనికి ఎవరు అర్హులు ఏంటి అనేది తెలుసుకుందామండి. ఇకపోతే ఇది ఎవరు ఎప్పుడు మన వరకు టైం ఉంది అంటే మనకు 2028 సెప్టెంబర్, 2023 సెప్టెంబర్ నుంచి 2028 వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఇది 2024 కాబట్టి 2028 వరకు అప్లై చేసుకోవచ్చు. ఆ తరువాత అప్లై చేసుకోవడానికి లేదు. సరే, ఇకపోతే ఎవరు అర్హులు, ఎవరు ఏంటి అనేది చూద్దామండి. ఇవన్నీ కూడా చేతి వృత్తి పనులు చేసే వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అది ఎవరెవరు ఏంటనేది చూద్దామండి. ఇప్పుడు కుమ్మరి పనులు అంటే ఇప్పుడు కుమ్మరి వాళ్ళు కుండలు తయారు చేస్తారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. రజకాసు అంటే చాకలి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కమ్మరి పని చేసే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. స్వర్ణకారులు అంటే మనకి గోల్డ్ స్మిత్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. శిల్పాలు చెక్కే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పడవలు తయారు చేసే వాళ్ళు చేసుకోవచ్చు. చెప్పులు కుట్టేవాళ్ళు, తాపి పని, ఇప్పుడు మేస్త్రి పని చేస్తూ ఉంటారు కదా, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. చీపుర్లు తయారు చేసేవాళ్ళు, బుట్టలు అల్లేవాళ్ళు, చాపలు అల్లేవాళ్ళు, బొమ్మలు తయారు చేసేవాళ్ళు, మట్టి బొమ్మలు ఇట్లా కొండపల్లి బొమ్మలు ఇట్లా ఉంటుంది కదా, ఎలాంటి బొమ్మలు తయారు చేసే వాళ్ళన్నా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మంగలి వాళ్ళు, అంటే ఇప్పుడు మనకి నాయబ్రాహ్మణ అంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. పూల దండలు, పూల మాలలు, అది ప్లాస్టిక్ కానివ్వండి, ఒరిజినల్ ఫ్లవర్సే కానీ ఇట్లా పూల దండలు, మాలలు కుట్టే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దర్జీ అంటే టైలరింగ్ చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆఖరికి చేపల వలలు తయారు చేసే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. సో వీళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇకపోతే డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వచ్చేసేయండి. ఇకపోతే మనం విశ్వకర్మ యోజన పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకు వెళ్తే మనకు విశ్వకర్మ యోజన పథకం కింద మనం అప్లై చేసుకోవాలి అంటే వాళ్ళే అప్లికేషన్ ఇస్తారు, ఆన్లైన్లో అప్లై చేస్తారు. సో దగ్గరలో ఉన్న మీ సేవాకి వెళ్ళి అప్రోచ్ అవ్వండి. ఇకపోతే మనం ఏమేం వివరాలు వాళ్ళకి ఇవ్వాలి అంటే, మన ఆధార్ కార్డ్, మనం ఎవరైతే ఎవరి పేరు మీద అప్లై చేస్తామో వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ ఇవ్వాలి. అడ్రస్ ప్రూఫ్ ఇవ్వాలి. అడ్రస్ ప్రూఫ్ కింద రేషన్ కార్డు ఇచ్చినా సరిపోతుంది. తర్వాత రేషన్ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉంటారో, అంటే మన కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారో వాళ్ళందరివి ఆధార్ కార్డులు జిరాక్స్ ఇవ్వాలి. తర్వాత ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్లకు వయసు 18 సంవత్సరాలు పైబడి ఉండాలి. అంటే 18 ఇయర్స్ బిలో ఉంటే అప్లికేషన్ అనేది యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ప్రతి ఒక్కరికి 18 సంవత్సరాలు, అప్లై చేసే వ్యక్తికి 18 సంవత్సరాలు నిండి ఉండాలన్నమాట. సో ఇకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే రిజెక్ట్ చేస్తారు. సో ఎవరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండకూడదు. ఏదైతే మనకి ఇక్కడ రేషన్ కార్డులో మెంబర్స్ ఉంటారో వాళ్ళల్లో ఎవరు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయ్యి ఉండకూడదు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, మీరు ఏదైతే కులానికి సంబంధించి ఇందాక చెప్పుకున్నాం కదా, కొన్ని ఇక్కడ రజకాస్ అని చెప్పి, సో వీళ్ళంతా కూడా మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ వేలిముద్ర, అంటే ఇప్పుడు అప్లికేషన్లో మన ఫింగర్ ప్రింట్ అనేది తీసుకుంటారు. తర్వాత బ్యాంకు పాస్బుక్ ఇవ్వాలి. ఈ బ్యాంక్ పాస్బుక్లోనే మనకు అమౌంట్ అనేది వాళ్ళు వేస్తారు. సరే, ఈ అప్లై అనేది మనకి ఇంకా మీ సేవ ద్వారా అప్లై చేస్తారు. సో వీళ్ళు ఏం చేస్తారంటే మీ సేవ వాళ్ళే మన బ్యాంక్ను చూస్ చేస్తారు. అంటే మనకు దగ్గరలో ఉన్న బ్యాంకును ఈ మీ సేవ వాళ్ళు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఒక బ్యాంకును సెలెక్ట్ చేస్తారు. సో ఆ బ్యాంక్ వాళ్ళే మనకు లోన్ ఇస్తారనమాట. ఈ బ్యాంక్ వాళ్ళు లోన్ ఇచ్చే ముందు మన అప్లికేషన్ అనేది సచివాలయానికి చేరుకుంటుంది. మీ సేవలు అప్లై చేస్తాం కదా, సో సచివాలయంకి వెళ్తుంది. ఈ సచివాలయం వాళ్ళు మనకు ఎంక్వైరీ అనేది చేస్తారు. అంటే చెక్ చేసి, అవును ఈ పలానా వాళ్ళు ఈ అడ్రస్లో ఉన్నారు, వీళ్ళు ఈ పని చేస్తున్నారు, చాలా రోజుల నుంచి ఈ వర్క్ చేస్తున్నారు అని చెప్పి ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళు అప్రూవల్ ఇస్తారు. సచివాలయం వాళ్ళు అప్రూవల్ చేసిన తర్వాత నెక్స్ట్ సెంట్రల్ గవర్నమెంట్కి, అంటే కేంద్ర ప్రభుత్వానికి మన అప్లికేషన్ వెళ్తుంది. వీళ్ళు కూడా సో అండ్ సో అని చెప్పి అంతా కూడా ఒకసారి చెక్ చేసిన తర్వాత అప్రూవల్ ఇస్తారు. అప్రూవల్ అయిన తర్వాత మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఒక సర్టిఫికేటు, ఒక ఐడి కార్డ్ అనేది వస్తుంది. సో ఈ ఐడి కార్డు కొన్నిసార్లు రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ రాలేదనుకోండి, ఎందుకు రాలేదనేది చూద్దామండి. రిజెక్ట్ చేయబడితే మనకు సర్టిఫికేట్ కానీ ఐడి కార్డు కానీ రాదు. ఎందుకు రిజెక్ట్ చేయబడుతుంది అంటే మనకు ఇన్కమ్ ఎక్కువగా ఉన్నా కూడా, లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఐటీఆర్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎవరైతే ట్యాక్స్ పే చేస్తున్నట్లయితే వాళ్ళకి ఇది అంటే ఇక్కడ మనకి రిజెక్ట్ చేయబడింది అని అర్థం. మన అప్లికేషను అప్రూవల్ అయితే మాత్రం సర్టిఫికేట్, ఐడి కార్డు వస్తుంది. ఒకవేళ రాలేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేసినప్పుడు ఇట్లా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నా, ఇన్కమ్ ఎక్కువగా ఉన్నా, లేదా అంటే ముద్రా లోన్స్ మన ఫ్యామిలీలో ఎవరైనా ముద్రా లోన్స్ తీసుకొని ఉన్నా, లేదా ప్రధానమంత్రి ఈజీపీ PM EGP loan తీసుకుని ఉన్నా, లేదా మన కుటుంబంలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే ఈ కారణాల చేత రిజెక్ట్ చేయబడుతుంది. సో ఇవేవీ లేకుండా ఉంటే ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే సర్టిఫికేటు ప్లస్ ఐడి కార్డ్ అయితే మీకు వచ్చేసింది అనుకోండి, మనకి సచివాలయం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత సర్టిఫికేటు ఒక ఐడి కార్డ్ అయితే వస్తుంది. సో ఈ ఐడి కార్డు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మనకు ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ట్రైనింగ్ మొత్తం ఫ్రీ అనమాట. ఈ ట్రైనింగ్ పీరియడ్ 5 రోజుల పాటు ఉంటుంది. ఈ 5 రోజుల పాటు పర్ డే 500 రూపీస్ మనకి స్టైఫండ్గా ఇస్తారు. సో నార్మల్ ట్రైనింగ్ అనేది 5 రోజులు ఉంటుంది. ఈ 5 రోజులకి కాను మనకు ఒకేసారి చివరి రోజున మనకు అకౌంట్లో పేమెంట్ చేస్తారు. లేదు ఇంకా మనం నేర్చుకోవాల్సి ఉంది అనుకుంటే దానికి అడ్వాన్స్డ్ ట్రైనింగ్ అని చెప్పి ఇంకొక 15 రోజులు ఎక్స్టెండ్ చేస్తారు. సో ఈ ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది అంటే మనకు మన మండలం యొక్క కేంద్రంలో ఉంటుందన్నమాట. మనం ఏ మండలంలో అయితే ఉంటామో ఆ మండలానికి కేంద్రంగా ఏ ప్లేస్ ఉంటుందో అక్కడ మనకి ట్రైనింగ్ అనేది పూర్తిగా ఫ్రీగా ఇస్తారు. సో మనకి ఇంకా ఎక్స్ట్రా ట్రైనింగ్ కావాలనుకుంటే అడిషనల్గా ఒక 15 డేస్ పాటు మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు. ఆ 15 రోజులు కూడా మనకు పర్ డే 500 రూపీస్ స్టైఫండ్ ఇస్తారు. అది కూడా అకౌంట్లో పేమెంట్ చేస్తారు. చివరి రోజున అకౌంట్లో మొత్తం వచ్చి పడిపోతుంది. సో టోటల్గా మీకు 15 డేస్ are 20 days training అయితే ఉంటుంది. మనకి టోటల్గా కిట్ కూడా ఫ్రీగా ఇస్తారు. మీరు ఒకవేళ టైలరింగ్ నేర్చుకోవాలంటే కుట్టు మిషన్ ఫ్రీగా ఇస్తారు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత, మనకు స్టైఫండ్ పే చేసిన తర్వాత. లేదు ఇంకా ఇందాక చెప్పుకున్నట్లుగా బుట్టలు అల్లడం అవి ఇవి ఎట్లా ఉంటుంది కదా, అట్లా అదర్ బిజినెస్ మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు ఏదైతే ఎంచుకొని ఉంటారో దానికి సంబంధించినటువంటి టూల్ కిట్ అనేది ఫ్రీగా ఇస్తారు. అది కూడా 15 రూపీస్ వర్తబుల్ కిట్ అనేది మనకు ఫ్రీగా ఇస్తారు. సో అదండి. ఇకపోతే మీకు టైలరింగ్ కావాలి, టైలరింగ్ మెషిన్ తీసుకుంటాము అంటే సో మీకు టైలరింగ్ తరపు నుంచి మీకు 500 పర్ డే ఇస్తారు. పైగా మీకు ట్రైనింగ్ ఉంటుంది, మిషన్ అనేది కూడా ఫ్రీగా ఇస్తారు. ఇకపోతే మీరు ఏదైతే అదర్ బిజినెస్ సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళ దగ్గర టూల్స్ కనుక ఉంటే ఇస్తారండి. ఒకవేళ టూల్ అవైలబుల్గా లేకపోతే డైరెక్ట్గా మీకు ఈ రూపీ ఓచర్ అని ఒకటి ఇస్తారు. అంటే 15,000 రూపాయలకు సంబంధించి ఈ రూపీ ఓచర్ అనేది మీకు ఇచ్చేస్తారు. సో మీరేమంటే వాళ్ళు కొన్ని షాప్స్ చూపిస్తారు. అంటే డైరెక్ట్గా మీరు అంటే కొంతమంది అమౌంట్ చేతికిస్తే మిస్యూజ్ చేస్తారు, మీరు ఏదైనా షాపింగ్ చేసుకోవచ్చు, ఇంకా వేరే వాటికి దుబారా చేయకుండా వాళ్ళు ఏం చేస్తారంటే కొన్ని షాప్స్ అనేది సెలెక్ట్ చేసుకొని ఆ షాప్స్లో మీకు కావాల్సిన కిట్ కొనుక్కోవచ్చు. ఈ వోచర్ ఎక్కడైతే తీసుకెళ్ళి ఇస్తారో 15 రూపాయల వర్త్ రూపీసు మీరు ఎంచుకున్నటువంటి పనికి గాను టూల్స్ కిట్ అనేది తీసుకోవచ్చు. సో అట్లా ఉంటుందన్నమాట. ఇకపోతే బిజినెస్కి లోన్ కూడా ఇస్తారు. ఇంకా ట్రైనింగ్ అయింది, మీకు స్టైఫండ్ ఇచ్చారు, మీకు టూల్ కిట్ ఇచ్చారు. సో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే లోన్ అనేది అప్లై చేసుకోవచ్చు. లోన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ టైం మనము బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎలాగూ మీ దగ్గర మీకు ట్రైనింగ్ ఇచ్చుంటారు, టూల్ కిట్ కూడా ఉంది కాబట్టి 1 lakh rupees మనకి ఏదైతే బ్యాంకు మీ సేవ వాళ్ళు బ్యాంక్ చూస్ చేస్తారని చెప్పారు కదా, సో ఆ బ్యాంకు నుంచే మనకు లోన్ అనేది అప్లై చేసుకోవాలి. స్టార్టింగ్ మనకు 1 lakh rupees ఇస్తారు. అది కూడా 5%. 5% అంటే మనకు 40 పైసా అనమాట వడ్డీ. ఓన్లీ 40 పైసానా అంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు ఇచ్చేది మాత్రం 13%తో లోన్ ఇస్తారు. అంటే సబ్సిడీ అనేది ఉంటుంది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి. సో సెంట్రల్ గవర్నమెంట్ 8% సబ్సిడీ పోగా మనకు పడేది 5% ఇంట్రెస్ట్ పడుతుంది, అంటే 40 పైసలు అనమాట. ఈ లోన్ ఎన్ని నెలలు కట్టాలి అంటే 18 మంత్స్ మనం సక్సెస్ఫుల్గా కట్టిన తర్వాత ఈఎంఐ రూపంలో మనం కట్టుకుంటూ రావాలి. సో ఈ లక్ష క్లియర్ అయిన తర్వాత రెండో విడతగా మళ్ళీ మనం 2 లక్షలకి మనం లోన్ అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా 5% వడ్డీతో మనకి 30 నెలల టెన్యూర్ ఇస్తారు. అంటే 30 నెలల పాటు మనం ఈఎంఐ కట్టుకోవాలి. సో ఇలా ఉంటుంది. సరే, బిజినెస్ అయితే మనకి లోన్ పెట్టుకున్నాం కదా, మనకు గవర్నమెంట్ అప్పుడప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చాలాసార్లు ఎగ్జిబిషన్ కూడా కండక్ట్ చేస్తుంది. అంటే మనకి మేళా అనమాట. ఏదైతే మనం ప్రోడక్ట్స్ తయారు చేస్తుంటామో చేతి వృత్తుల ద్వారా చేయబడిన వస్తువుల్ని మనకు ఒక షాపు ఈ ఎగ్జిబిషన్ కండక్ట్ చేసినప్పుడు మనం ఒక షాప్స్ పెట్టుకొని మన ప్రోడక్ట్స్ అనేది సేల్ చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ పరిధిలోనే వస్తుందన్నమాట. సో అక్కడక్కడ ఉదాహరణకి తిరుపతిలో ఎగ్జిబిషన్ పెట్టారనుకోండి, సో మీకు ఐడి కార్డు ఉంది, సర్టిఫికేట్ ఉంది కదా, సో దాన్ని పెట్టుకొని మనం ఒక షాప్ అనేది అక్కడ పెట్టుకొని మన ప్రోడక్ట్స్ సేల్ చేసుకోవచ్చు. ఇకపోతే గవర్నమెంట్ ఒక ఇన్స్ట్రక్షన్ పెట్టిందండి, ఇట్లా బిజినెస్ మనం పెట్టుకున్నప్పుడు క్యూఆర్ స్కానర్ అనేది యూస్ చేయాలి. అంటే జీపే, గూగుల్ పే, పేటిఎం ఏదైనా పర్వాలేదు, క్యూఆర్ స్కానర్ యూస్ చేయండి. అంటే డిజిటల్గా మీరు సేల్స్ చేసుకుంటూ అమౌంట్ అనేది డిజిటల్గా కలెక్ట్ చేసుకోండి అన్నట్టుగా మనకి ఎంకరేజ్ చేస్తుంది అనమాట. బ్యాంక్ అనేది ఇప్పుడు మీరు ఏదైతే బ్యాంక్ లోన్ తీసుకున్నారో ఆ లోన్కి ఈ క్యూఆర్ స్కానర్ అనేది లింకప్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ఎవ్రీ ఈఎంఐ అంటే ఎవ్రీ మంత్ మనం ఈఎంఐ పే చేస్తాం కదా లోన్కి, సో అట్లా డిఫాల్ట్గా కట్ అవ్వడానికి ఇట్లా లింకప్ పెట్టుకోవచ్చు. సరే, ఇక్కడ గవర్నమెంట్ ఒక ఆప్షన్ ఇచ్చిందండి, ప్రతిసారి మీరు డిజిటల్గా యాక్సెప్ట్ చేసినప్పుడు క్యాష్ని ఒక్కొక్క రూపాయి అడిషనల్గా మనకు ఫ్రీగా వస్తుందన్నమాట. అంటే ఉదాహరణకి ఎవరైనా 500 రూపీస్ వర్తబుల్ మీ ప్రోడక్ట్ కొన్నారనుకోండి, మీకు 500తో పాటు 1 రూపీ సెంట్రల్ గవర్నమెంట్ యాడ్ చేస్తుంది. అంటే మీరు డిజిటల్గా ఇక్కడ బిజినెస్ చేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ 1 రూపీ అడిషనల్గా వేస్తుంది. అట్లా ఎన్ని ట్రాన్సాక్షన్ మీరు చేయగలిగితే అన్ని 1 రూపీస్ మీకు అకౌంట్లో వచ్చి యాడ్ అవుతుంది. సో మీరు అప్లై చేసుకోవాలనుకుంటే నియర్ బై మీ సేవకు వెళ్ళి కలవండి. సో ఇది మీకు ఈ పథకం అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. సో టైలరింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళకి ట్రైనింగ్తో పాటు మనకి మెషిన్, కుట్టు మెషిన్ ఇస్తారు, టూల్ కిట్ ఇస్తారు. సో మంచి పర్ డే 500 రూపీస్ స్టైఫండ్ కూడా ఇస్తారు. కాబట్టి ఇది ఆడవాళ్ళకి అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా యూజ్ చేసుకోవచ్చండి. సో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం. సో మీకు ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. గవర్నమెంట్ స్కీమ్స్ గురించి చెప్పండి అని అడుగుతున్నారు చాలా రోజుల నుంచి. సో ఇది బాగా యూజ్ అవుతుందని నేను ఇది ఒకటి సెలెక్ట్ చేసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నిందంటే మీరు ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు ఇవన్నీ తీసుకెళ్ళి దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళారంటే వాళ్ళు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకేనా? సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. మన పద్మశ్రీ కలెక్షన్స్తో పాటు కొత్త ఛానల్ కూడా ఉంది కదండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే బడ్జెట్ పద్మ టాక్స్ అనే మన కొత్త ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. బాయ్ బాయ్ అండి. Have a nice day.